హాయ్ అందరికీ, welcome to my channel Sameerafoodsandvlogs. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అలాగే మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి వీడియో మ్యాటర్ ఏంటో చెప్పేస్తాను. అండ్ అలాగే ఇది కొంచెం 10 మినిట్స్ వీడియో అయితే ఉంటుంది. సో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే డెఫినెట్గా ఇందులో ఉంటుంది, మీకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. So video main important matter ఏంటంటే, నా యూట్యూబ్ జర్నీలో నేను ఎలా తీసుకున్నాను, దాన్ని సక్సెస్గా ఎలా మార్చుకున్నాను, సో ఆడవాళ్ళు ఎలా చేస్తే యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. సో నాకంత పెద్ద టెక్నిక్ ఏం తెలీదు, కానీ నేను చేసింది మాత్రం నేను దేంట్లో సక్సెస్ అయ్యానో చెప్పడానికి మాత్రమే ఈ యొక్క చిన్న వీడియో. సో ఇందులో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కొంచెమైనా అనుకుంటే చూడండి, లేదంటే స్టార్టింగ్లోనే స్కిప్ చేసేసేయండి. అండ్ మెయిన్ మ్యాటర్ ఏంటంటే, నేనైతే చెప్పాలి అంటే నా మానిటైజేషన్ అసలు అయ్యిందా లేదా, ఎలా అయ్యింది, అయితే ఎలా అయ్యింది, దానికి రీజన్స్ ఏంటి, సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే షేర్ చేయడానికి ఈ వీడియో స్టార్ట్ చేశాను. సో నేనైతే ఒక బుక్ మీద రాసుకొని ఏం మాట్లాడాలి అని చెప్పేసి ప్రాక్టీస్ అలాంటిది ఏం ఉండదండి. మైండ్లో ఏది ఉంటుందో అదే చెప్పేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో నాకు ఎలా అనిపిస్తుందో అది చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అండ్ ఓకే, ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ర్యాండమ్గా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. సో నేనైతే ఈ మధ్య బాగా గట్టిగా లైవ్ ఈ ఛానల్ని అంత నేను సీరియస్గా తీసుకోలేదండి. స్టార్టింగ్ స్టేజ్లో నార్మల్గా ముందుకు తీసుకెళ్ళాను. బట్ నేను గట్టిగా తీసుకుంది లేదు, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ కొట్టాలి అని ఎప్పుడు తీసుకున్నానంటే ఒక 5 మంత్స్ బ్యాకే తీసుకున్నా. 5 మంత్స్ బ్యాక్ కూడా ఎందుకు తీసుకున్నానంటే దానికి కూడా రీజన్ చెప్తాను. ఒక టైంలో మేము ఇల్లు మొత్తం, మా ఇల్లంతా కంప్లీట్గా ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మొత్తము కాలిపోయిందండి. మొత్తం మొత్తం బూడిద బూడిద మిగిలింది. ఇంకా ఏం లేదు మా చేతిలో కానీ, మా ఒంటి మీద కట్టుబట్టలు తప్ప మా దగ్గర ఏం మిగలలేదు. సో ఆ టైంలో నేను చాలా మూడ్ ఆఫ్లో ఉన్నా. అస్సలు నాకు ఏమవుతుంది, నేనేం ఆలోచిస్తున్నాను, నా మైండ్ ఎలా ఉంది, ఏంటి, నాకేం అసలు అర్థం కాలేదు. సో ఆ మూమెంట్లో నేను ఫోన్లో చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వెళ్తే లైవ్లు కనిపించాయి. ఓకే, లైవ్ చేద్దాం మనం కూడా, ఎందుకు ఇలా వదిలేసేయాలి అని చెప్పేసి నేనైతే చాలా గట్టిగా తీసుకున్నా. లైవ్ చేయాలి ఖచ్చితంగా, ఛానల్ని ఎట్లయినా సరే వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి, మానిటైజేషన్ చేసేసేయాలి అని చెప్పేసి నేను లైవ్లు అయితే స్టార్ట్ చేశాను. ఒక 5 మంత్స్ బ్యాక్, ర్యాండమ్గా ఒక 6 మంత్స్ అయి ఉండొచ్చు.
ఆ స్టార్ట్ చేసింది మొదలండి. మధ్యలో కొన్ని స్ట్రగుల్స్ వచ్చాయి. చాలా స్ట్రగుల్స్ వచ్చాయి. కానీ ఎక్కడ గివ్ అప్ ఇవ్వలేదు. ఎక్కడ స్టాప్ చేయలేదు. ఎందుకు గివ్ అప్ ఇవ్వలేదంటే, ఏంటి ఇంక రోజు మనం సంవత్సరాలు కొనాకి పెట్టుకుంటూ, వీడియోస్ పెట్టుకుంటూ అవి ఎప్పుడు వైరల్ అవుతాయా? ఎప్పుడు మనము ఇది చేస్తామా అని ఇలా రోజు ఆలోచించాకంటే, నైటు పగలు కష్టపడదాం. మనమే కష్టపడదాం. మనమే జనాల్లోకి వెళ్దాం. వాళ్ళని మనమేంటో వాళ్ళకి తెలిసేలా చెప్పాలి. సో, మనమేంటి అనేది వాళ్ళకి అర్థం కావాలి. సో, అప్పుడే జనాలు మనల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పేసి ఇంకా లైవ్‌లు అయితే స్టార్ట్ చేశాను. నైట్ 1 గంట, ఒక్కోసారి అయితే 2 గంటల వరకు కూడా లైవ్ చేసేదాన్ని నైటు. ప్రాపర్ నిద్ర ఉండేది కాదు. మనకి ఫుడ్ ఉండేది కాదు. మైండ్ అంతా ఏదో ఒక ఆలోచనలో ఉండేది. సో, ఎటు తిరిగి 5 మంత్స్, 6 మంత్స్ వరకి అసలు అమ్మ వాళ్ళతో కాల్స్ గానీ, మా రిలేషన్స్‌తో గానీ ఎవ్వరితోటి పెద్దగా కాంటాక్ట్ ఉండేదాన్ని కాదు. ఎందుకంటే ఫోన్ మాట్లాడితే ఏమో వాళ్ళేమన్నా చెప్తారేమో, నేను అది వినేసి మళ్ళా ఆలోచనలోకెళ్ళిపోయి మళ్ళా బ్యాక్ స్టెప్ తీసుకుంటానేమో, అంటే లైవ్‌ల గురించి ఊర్లో ఏదైనా అనుకుంటారేమో, ఇది వాళ్ళు నాతో చెప్తారేమో, సో, దాన్ని నేను ఎక్కువగా ఆలోచించేసి మళ్ళా బ్యాక్ స్టెప్ వేసేస్తానేమో అన్న భయంతోటి అమ్మ వాళ్ళతో గానీ, నా చుట్టాలతో గానీ, నా దగ్గర వాళ్ళతో గానీ, నా ఫ్రెండ్స్‌తో గానీ పెద్దగా మాట్లాడేదాన్ని కాదు. అస్సలు వాళ్ళకంటూ నేను కొంచెం కూడా టైం ఇచ్చేదాన్ని కాదు. సో, నా బిజీ పనులతోటి నా పనులు చేసుకుంటూ లైవ్ మాత్రం టైం టు టైము అస్సలు ఎంత పనున్నా సరే పక్కకు పెట్టేసి చేశాననమాట. లైవ్‌లో అయితే నైట్ 1, 2 వరకు కూడా చేశానంటే మీరు నమ్మండి. ఒక అమ్మాయి ఆ టైం వరకు కూడా లైవ్‌లు చేయాలంటే అసలు చాలా కష్టం. ఎందుకంటే లైవ్ అంటే అంత ఈజీ కాదు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కమెంట్స్ తోటి మనల్ని చిత్రహింసలు పెడతారు. వాళ్ళేం డైరెక్ట్‌గా వచ్చి మనల్ని కొట్టరు, తిట్టరు. వాళ్ళు పెట్టే కామెంట్సే మనల్ని చాలా చిత్రవద అనుభవించేలా చేస్తాయి. సో, వాటన్నిటి తట్టుకొని నిలబడి ముందుకెళ్ళి ఈ లైవ్‌లన్నీ కంప్లీట్ చేసేసాక, ఇక నాకు ఫైనల్‌గా నా డే అనేది ఒకటి వచ్చేసింది. సో, నా కంప్లీట్ 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా స్ట్రగులు, నా పెయిన్ అంతా ఆ వాచ్ అవర్స్ కంప్లీట్ అయినప్పుడు నాకు అవేమీ గుర్తుకు రాలేదు అసలు. అస్సలు గుర్తుకు రాలా. నేను పడ్డదేంటి? నేనేం చేశాను? అది అసలు నాకు అసలు గుర్తుకే రాలేదు. మొత్తానికి ఒక 6 మంత్స్, 5 మంత్స్ టైం పట్టింది. టైం అయితే పట్టింది. సో, అప్పటిదాకా నేను ఒకరోజు వచ్చారు జనాలు, ఒకరోజు రాలేదు, ఒకరోజు లైక్‌లు వచ్చినాయి, ఒకరోజు వ్యూవర్స్ వచ్చారు, ఒకరోజు అస్సలు రాలేదు. అయినా డిసప్పాయింట్ అవ్వకుండా లైవ్‌లో ముందుకెళ్తూ, వెళ్తూ, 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 వెళ్తూ నన్ను నేను ముందుకు తీసుకొస్తూ, కొత్త ఫ్రెండ్స్‌ని యాడ్ చేసుకుంటూ, ఉన్న వాళ్ళని మంచిగా దగ్గర తీసుకుంటూ, ఆదరిస్తూ ఇలా కంప్లీట్ చేసుకున్న 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో, ఫైనల్‌గా అప్పుడు నా ముఖంలో ఫుల్ హ్యాపీనెస్ అనమాట. ఓకే. ఫైనల్‌గా నువ్వు గెలిచావబ్బా! అని నాకు నేనే మనసులో చెప్పేసుకున్నాను. అండ్ అంతా అయిపోయింది. ఇంకా అప్లికేషన్ అదే మనం ఛానల్ మానిటైజేషన్‌కి అప్లై చేయాలి కదా! సో, అప్లై చేసేటప్పుడు చేతులు వణుకుతున్నాయి. లైవ్‌లు చేసింది ఒక ఎత్తు, వాచ్ అవర్స్ అయ్యింది ఒక ఎత్తు, ఇది అప్లై చేయడం ఎలా? ఇదేంటి? దీని ప్రాసెస్ ఏంటి? ఇది ఇందులో ఏదైనా ఒక చిన్న మిస్టేక్ చేస్తే ఇంకా మళ్ళీ సరిదిద్దుకోలేను.
ఇంత కష్టాన్ని మళ్ళీ పడాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒకటికి 2 సార్లు మానిటైజేషన్ కూడా చెక్ చేసుకుంటూ, చెక్ చేసుకుంటూ భయంతోటి, టెన్షన్ తోటి అప్లై చేశాననమాట. సో, అప్లై చేసాక కూడా టెన్షనే. ఏమో నా ఛానల్లో ఏదన్నా యూట్యూబ్‌కి నచ్చని వీడియో ఏదన్నా ఉందేమో, దాంట్లో ఏమన్నా ఈ యూట్యూబ్ అల్గోరిథం అది ఇది అని అంటారు కదా! సో, దానికి సంబంధించి ఏదన్నా వీడియో డిఫరెంట్‌గా ఉందేమో, సో, అది నచ్చదేమో, దానివల్ల ఏమైనా రిజెక్ట్ చేస్తారేమో, ఇంత చేసి ఛానల్ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఫుల్ హ్యాపీనెస్‌లో ఉన్నా. మళ్ళీ రిజెక్ట్ అయ్యేదొస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? ముఖం ఎలా చూపించుకోవాలి? ఏంటి? ఇవే ఇవే ఉన్నాయి మైండ్‌లో ఆలోచనలన్నీ ఇవే ఉన్నాయి. ఎవరితోన్నా 4000 వాచ్ అవర్స్ అయ్యాయి అని చెప్పుకొని ఆనందపడదామన్నా, ఇది ఎక్కడ రిజెక్ట్ అయితదో, మళ్ళా ఎనకాల నవ్వుకుంటారేమో, మళ్ళీ అదొక టెన్షను. చెప్తే ఆనందంగా అప్పటికే ఆగలేక చెప్పేసుకుంది అందరికీ అంటారేమో అని అదొక టెన్షను. ఇది అవుతదో లేదో ఇదొక టెన్షను. అలా అసలు నైటంతా నాకు అసలు నిద్ర పట్టలేదు. కొన్ని టెక్ ఛానెల్స్ వీడియోస్ చూశాను. వాళ్ళేమంటున్నారు, ఒక 1 వీక్ పట్టొచ్చు మానిటైజేషన్ అవ్వడానికి. లేదంటే ఒక 3 వీక్స్ పట్టొచ్చు అని ఇలా చెప్తున్నారు. వామ్మో! 3 వీక్సా? 4 వీక్సా? అయితే అప్పటిదాకా ఎట్లరా స్వామి టెన్షన్‌తో బతకలేము, చచ్చిపోతాం, ఎట్లరా దేవుడా! దేవుడా! అనుకుంటూ ఉన్నా. అందులో 3 స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్ కంప్లీట్ చేస్తే సెకండ్ స్టెప్ ప్రోగ్రెస్‌లో పడ్డది. ప్రోగ్రెస్ కంప్లీట్ అయిపోయిందని నాకు నైట్ 11కో 11:30కో మెసేజ్ వచ్చింది. ఓకే. ఇది కంప్లీట్ అయిపోయింది. థర్డ్ స్టెప్‌కొచ్చేసామని. ఓకే. కొంచెం, కొంచెం హ్యాపీగా ఉంది. ఓకే. సెకండ్ ప్రాసెస్ మనం కంప్లీట్ చేసాం కదా! అంటే దాన్ని సక్సెస్ అయ్యాం కదా! సో, దాంట్లో ప్రాబ్లమ్ లేదు. ఇంకా థర్డ్ స్టెప్ ఇంకా అది వాళ్ళ చేతుల్లో ఉంది. వాళ్ళేం చెప్తారు? టెన్షన్ నైట్ అంతా ఇదే ఆలోచన ఏమవుతది? ఏమవుతది? ఏమవుతదని? ఫైనల్‌గా నైట్ గడిచిపోయింది. నిద్ర సరిగ్గా పట్టలేదు. మార్నింగు తెల్లారుజామునేమో నిద్ర పట్టింది. అండ్ 8:30కో 8:45కో నా కొడుకు నన్నొచ్చి లేపాడనమాట. మమ్మీ లేయని. ఆ! చెప్పు నాన్న అంటే, మమ్మీ నువ్వు సక్సెస్ అయ్యావు యూట్యూబ్ పార్ట్నర్‌గా నీకు మెయిల్ వచ్చింది అని చెప్పాడు. నమ్మలేదు అసలు. నాకు షాక్‌లో ఉన్నా. అదేంటి నిన్న మధ్యాహ్నం 3:00 కదా అప్లై చేశాను. అంతలోకి తెల్లారికల్లా ఎట్లా సక్సెస్ అయిందిరా? అసలు ఇది కరెక్టా? రాంగా? అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు నేను ఫోన్ తీసుకొని చెక్ చేసుకొని, ఓకే. కరెక్ట్. నేను సక్సెస్ అయిపోయాను. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అని ఫుల్ హ్యాపీనెస్‌లో నా కొడుకునైతే పట్ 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 కొట్టేసిన, మా ఆయన్ని కొట్టేసిన, మా తమ్ముడు బుగ్గలు గట్టిగా ఇట్లా గుంజేసిన, మా బావ కొడుకుంటే వాడిని కొట్టిన. అసలు అది చెప్పలేను ఆ ఆనందాన్ని. దాన్ని పిచ్చంటారా? వెర్రంటారా? అది కట్టలు తెంచుకున్న ఆనందం అని చెప్పని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. వామ్మో! నా ఛానల్ ఎలాంటి రిమార్క్ లేకుండా నా చేతులకి మానిటైజేషన్ అయ్యి వచ్చింది అని అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా అదే రోజు ఏ రోజైతే నాకు మానిటైజేషన్ మెసేజ్ వచ్చిందో అదే రోజు నా వెడ్డింగ్ యానివర్సరీ కూడా. సో, 2 ఆనందాలు నాకు ఎక్కడా లేని సంతోషం తీసుకొచ్చింది. నా పెళ్లి రోజు నాకు యూట్యూబ్ ఇచ్చిన గిఫ్ట్ ఇది అని అనుకున్నా. ఫుల్ హ్యాపీగా మా వాళ్ళు అనుకునే వాళ్ళందరికీ ఫోన్లు చేసుకున్నా, చెప్పుకున్నా, నా ఆనందాన్ని అందరితోటి షేర్ చేసుకున్నాను అనమాట.
సో, అప్పటిదాకా ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత స్ట్రగుల్ తీసుకున్నానో నాకు మాత్రమే తెలుసు ఫ్రెండ్స్. అది ఎంత కష్టం అనేది. సో, యూట్యూబ్ చేసే ఆడవాళ్ళందరికీ కూడా అది కష్టమే. బయట చూసేవాళ్ళు అనుకుంటారు, ఏముందిలే ఇంట్లో ఒక తిరుగుతూ ఒక పని చేసి అలా వీడియో పెట్టేస్తే వస్తదిలే అదే అనుకుంటారు. అది కాదండి. చాలా పెయిన్ ఉంటదండి దాని వెనకాల. ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయో మీకు తెలీదు. మీరు అనుకున్నంత ఈజీ అయితే కాదు. అలా అని కష్టం కూడా కాదు. సో, ఏదైనా పట్టుదల కావాలి. పట్టుదల ఉంటేనే ముందుకెళ్ళే అవకాశాలుంటాయి. సో, అలా నా ఛానల్ సక్సెస్‌ఫుల్‌గా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇంక నాకు పిన్ రావాల్సింది ఉంది. సో, అది ఎప్పుడన్నా రానియండి. అది వచ్చే టైంకి అది వస్తది. సో, ఇప్పుడైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. సో, ఇది నా యూట్యూబ్‌లో నేను తీసుకున్న కొన్ని నిర్ణయాలు, కొన్ని సంతోషాలు, కొన్ని బాధలు, కొన్ని ఇబ్బందులు. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళైనా, పాత ఛానల్స్ వాళ్ళైనా, సో, ప్లీజ్ మీరు మాకు వ్యూస్ రావట్లేదు, మాకు ఒక్క రోజులోనే ఒక 100 మంది సబ్స్క్రైబర్లు కావాలి, ఒక్క రోజులోనే వేలల్లో వ్యూస్ వెళ్ళిపోవాలి అని మాత్రం మీరు అనుకోకండి. మనకంటే 4-5 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి 10, 20 వ్యూసే వస్తాయి. మనకన్నా ఇంకా కనీసం ఒక 5 వచ్చినాయే, 6 వచ్చినాయని మనం డీలా పడిపోతాం. కానీ వాళ్ళు అంతకంటే ఎక్కువ స్ట్రగుల్ తీసుకొని ఉంటారు. ఎందుకంటే నేను 3 ఇయర్స్‌గా ఛానల్ పెట్టి నాకు తెలుసు ఆ పెయిన్ అంటే ఎలా ఉంటుందో. అది వ్యూస్ వెళ్ళదు, జనాల్లోకి రీచ్ ఉండదు. ఒక్కోసారి వ్యూస్ వెళ్ళిపోయినా దానికి అంత గుర్తింపు కూడా ఉండదు. అలా అవుతది. సో, ప్లీజ్ దేనికైనా సరే కంగారు పడకండి. మధ్యలో ఆపేయాలని ట్రై చేయకండి. గట్టిగా తీసుకోండి. 3 నెలలు పెట్టుకోండి టార్గెట్, 5 నెలలు పెట్టుకోండి, 1 ఇయర్ పెట్టుకోండి, టార్గెట్ పెట్టుకోండి. ఏదో ఒకటి. ఇప్పటికిప్పుడు అయిపోవాలి అంటే ఎలా? ఇప్పుడు మనం పుట్టాము, ఇప్పటికిప్పుడే పెద్దోళ్ళం అయిపోలేం కదా! మనకంటూ ఒక stage, step by step, step by step ఎట్లా మనం ఎదుగుతూ మనల్ని మనం తెలుసుకుంటున్నామో, యూట్యూబ్ కూడా అంతే. ఓ యూట్యూబ్ పెట్టంగానే ఓ సక్సెస్ వచ్చేయాలి, ఓ డబ్బులు లెక్కేసుకోవాలంటే కుదరదు. దానికంటూ ఒక టైం రావాలి, మనకంటూ ముఖ్యంగా ఒక టైం రావాలి. సో, దాని వరకు ఓపిక పట్టాలి. ఓపిక పడితే పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు ఫ్రెండ్స్. సో, అది చెప్తున్న ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. సో, సక్సెస్ వెంటనే రావాలన్నా రాదు. కొంతమందికి వస్తుంది కూడా, అట్లా కూడా వస్తుంది. కానీ దేనికి పరిగెత్తకూడదు. వచ్చిందని ఆనందపడకూడదు, రాలేదని డిసప్పాయింట్ అవ్వకూడదు. సో, ప్లీజ్ నేను చెప్పేది ఏంటంటే గట్టిగా ట్రై చేయండి. ట్రై చేస్తే రాదు అనేదంటూ ఏది ఉండదు. సో, నా జర్నీలో నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేశాను. సో, మీలో ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. ఇప్పటికే 12 మినిట్స్ అయిపోయింది. ఇంక ఇంతకంటే ఎక్కువసేపు నన్ను భరించలేరు మీరు. So thank you, thank you so much. Bye friends, అందరికీ టేక్ కేర్.